ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అప్పుడు చాలా బాగుండేది. హైడ్రోజియాలజికల్ సైకిల్ అనేది చాలా జాగ్రత్తగా ఉండేది. అడవుల శాతం ఎక్కువ ఉండేది. ఇప్పుడు అడవులన్నీ తగ్గిపోయినాయి. వాతావరణ మార్పులు వచ్చేస్తున్నాయి. అసలు 100 సంవత్సరాల తర్వాత మానవ జన్మ అనేది ఉంటుందా ఉండదా, అసలు మానవ మనుగడ అనేది సాధ్యం అవుతుందా లేదా అనేది మనకు ఆశ్చర్యార్థకంగా అనిపిస్తుంది. మరి రాబోయే భావితరాలకి మనం ఏం చేస్తున్నాం? ఉన్న చెట్లన్నీ కొట్టేసినాం, వర్షాలు రావట్లేదు, ఎండలు ఇట్లా ఇది ఈ రేంజ్లో ఎండలు కొడుతున్నాయి. ఇంట్లో కూర్చున్నా కూడా ఆ ఉక్కపోతకి తట్టుకోలేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి రైతులందరూ భూగర్భ జలాల అన్వేషణని చూపించుకోవాలంటే మూస ధోరణి వైపు అలాంటి ప్రయత్నాలు చేసినా కూడా ఫెయిల్ అయినప్పుడు వెంటనే మీరు ఒక జియాలజిస్ట్ని, అనుభవం ఉన్న జియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మీ భూమి లోపల ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉంది, ఏ